యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఈ వచనములో ఆకాను అనే ఒక వ్యక్తిని గురించి మనము చూస్తూ ఉంటున్నాం. ఎవరు ఆ వ్యక్తి చెప్పండి? విన్నారు అందరూ? ఏం పేరు ఆయన పేరు? ఆకాను. ఆకాను యొక్క గోత్రం ఏది అంటే యోధా గోత్రము. ఏ గోత్రికుడు? యోధా గోత్రికుడు. ఈ ఆకాను అనే వ్యక్తి తాను చేసినదంతయు ఒప్పుకుంటూ వచ్చినట్టుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ఆకాను అనే వ్యక్తి చేసినదంతా కూడా ఒప్పుకున్నాడు. గమనించండి, ఈ సందర్భము మనకు తెలిసిన సందర్భమే. ఇశ్రాయేలీలు కనాను దేశంలో ప్రవేశించిన తర్వాత మొదటిగా యెరికో పట్టణం మీదకి వాళ్ళు వెళ్ళారు. దేవుడు ఏం చెప్పాడంటే, ఆ పట్టణములో ఉన్న వారిని నిర్మూలన చేయక మునుపు దేవుడు ఆజ్ఞాపిస్తా వచ్చాడు. ఈ యెరికో పట్టణములో ఉన్నదంతా కూడా శాపగ్రస్తమైంది, దానిలో ఏది కూడా మీరు ఆశించి తీసుకోకూడదు. ఆ పట్టణములో వెండి కానీ బంగారము కానీ ఇత్తడి కానీ ఇనుము కానీ మీకు కనబడితే దాన్ని యెహోవా ధనాగారములోకి తీసుకురావాలి అని చెప్తూ వచ్చాడు దేవుడు. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ ఆ పట్టణం మీదకి వెళ్ళారు. సమస్తాన్ని దేవుడు చెప్పినట్టు నిర్మూలన చేశారు. అయితే ఆకాను అనే వ్యక్తి ఏం చేశాడంటే, ఎవరికి తెలియకుండా ఎవరికి అర్థం కాకుండా మరి ఒక మంచి షీనారు పైవస్త్రాన్ని, కొంత వెండిని, ఒక బంగారు కమ్మెను ఆశించి తీసుకుని తన డేరాలో భూమి తవ్వి భూమి కింద దాచిపెట్టేశాడు. అది ఎవరికి తెలియలేదు.
ఇప్పుడు ఆకాను తిరుగుబాటు చేసిన వాడుగా ఉన్నాడు. ఏం చేశాడు? తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. ఏడవ అధ్యాయం మొదటి వచనం రాయబడింది, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి అని. ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరని చెప్పి ఎందుకు రాయబడిందంటే ఆకాను తిరుగుబాటు చేశాడు కాబట్టి. అంటే ఈ తిరుగుబాటు ఆకాను తిరుగుబాటు, ఆకాను తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. మరి మనం గమనించవచ్చు, ఆ తర్వాత ఇంకొక పట్టణం మీదకి వెళ్ళారు వాళ్ళు. అయితే ఆ పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళి ఓడిపోయి తిరిగి వచ్చారు. అంతేకాదు, కొంతమంది ఇశ్రాయేలీలు కొంతమంది చంపబడ్డారు. ఈ నష్టమంతా ఎందుకు జరిగింది అంటే ఆకాను చేసినటువంటి పాపాన్ని బట్టి. ఓటమి ఆకాను యొక్క పాపమే కారణం ఓటమికి. మరి కొంతమంది చనిపోయారు, వారు చావుకు కూడా ఎవరు కారణము? ఆకానే. అప్పుడు యెహోషువ అలాగే నాయకులు మరి దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చినప్పుడు దేవుడు చెప్తూ వచ్చాడు, ఇదిగో మీలో పాపం ఉంది, దాన్ని బట్టే ఈ పరిస్థితి అని. ఆ పాపం చేసినటువంటి వ్యక్తి ఎవరని చెప్పి తెలుసుకోవడానికి చీట్లు వేసినప్పుడు ఆకాను పట్టబడ్డాడు. ఇప్పుడు యెహోషువ అడుగుతూ వచ్చాడు, నీవు చేసినదంతా ఏది మరుగు చేయకుండా నాకు తెలియజెప్పు అని. అప్పుడు ఆకాను ఏం చేశాడంటే తాను చేసినదంతయు ఒప్పుకుంటా వచ్చాడు. తాను చేసినదంతయు ఒప్పుకున్నాడు. తాను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పటికీ తాను ఏం చేయబడ్డాడంటే శిక్షను పొందవలసి వచ్చింది. ఆ దినాల్లో మరి మరణమునకు తగినటువంటి తప్పు చేస్తే ఆ వ్యక్తి తప్పకుండా ఏం చేయబడాలి? మరణం పొందాలి, శిక్ష భరించాలి. కాబట్టి ఈ వ్యక్తి చేసినటువంటి తప్పు అనేది చాలా తీవ్రమైంది. కాబట్టి ఆకాను ఏం చేయబడ్డాడంటే శిక్షించబడ్డాడు. ఆకాను అలాగే అతని కుటుంబం, అతని కలిగిన సమస్తము ఆకోరు లోయనకు తీసుకురాబడింది. ఆకాను ఆకాను కుటుంబీకులందరినీ కూడా రాళ్లతో కొట్టి చంపారు. అంతేకాదు మరి అగ్ని చేత కాల్చారు. వారి మీద పెద్ద రాళ్ల కుప్పను వేసినట్లుగా వాక్యంలో రాయబడింది. చూడండి, ఇక్కడ ఆకాను పాపం చేసిన వాడుగా ఉన్నాడు, తిరుగుబాటు చేసినటువంటి వాడుగా ఉన్నాడు.
తాను తిరుగుబాటు చేయటను బట్టి ఏం జరిగింది అంటే తాను చంపబడుతూ వచ్చాడు, మరణం పొందినటువంటి వాడుగా ఉన్నాడు. గమనించండి, ఆకాను తాను చేసినదంతా ఒప్పుకున్నట్లుగా వాక్యం మనం చూస్తున్నాం. తాను చేసింది ఏంది అంటే తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. తాను ఏం చేశాడు? తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. తాను చేసిన తిరుగుబాటును బట్టి ఎలాంటి నష్టము కలిగింది అంటే తాను మరణం పొందినవాడుగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఇంకొక వ్యక్తిని కూడా మనం చూడవచ్చు. సమూయేలు రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయం చివరి వచనములో మనం చూస్తే అక్కడ దావీదుని గురించి రాయబడింది. దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను అని. దావీదు చేసినది యెహోవా దృష్టికి ఎలా ఉంది? దుష్కార్యంగా ఉంది. ఏంది తాను చేసింది అంటే తాను మరి ఉరియా భార్యతో పాపం చేస్తూ వచ్చాడు. దాన్ని కప్పుకోవడానికి ఏం చేశాడంటే ఉరియాను చంపిస్తా వచ్చాడు. ఆ విధంగా దావీదు పాపం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు కూడా తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పటికీ తన పాపాన్ని బట్టి శిక్ష అనేది అనుభవించవలసి వచ్చింది. ఏంది శిక్ష అంటే మనం పన్నెండో అధ్యాయాన్ని మనం గమనించవచ్చు. సదాకాలం నీ ఇంటి వారికి యుద్ధములే అని దేవుడు చెప్తా వచ్చాడు. ఏం కలిగినాయి? యుద్ధాలు కలిగినాయి. యుద్ధాలు కలిగినాయి అంటే మరి అది ఏం చూపిస్తుందంటే యుద్ధాలు ఉంటే ఏముండదు? నెమ్మది ఉండదు. యుద్ధాలు ఉంటే ఏముండదు? నెమ్మది ఉండదు. అంటే నెమ్మది లేని స్థితి తాను పొందినవాడుగా ఉన్నాడు. నెమ్మది లేని స్థితిని పొందుతా వచ్చాడు. చూడండి, ఆకాను చేసిన తిరుగుబాటును బట్టి ఆకాను చంపబడతా వచ్చాడు. దావీదు చేస్తూ వచ్చిన దుష్కార్యాన్ని బట్టి దావీదు నెమ్మదిని కోల్పోయిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మరి పాపం అనేది ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది అని ఈ రెండు సందర్భాల ద్వారా మనము గ్రహిస్తూ ఉంటున్నాం. మరి మన జీవితంలో మనం ఏదైనా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తే కొన్నిసార్లు మరి ఆత్మీయంగా చనిపోయే పరిస్థితి ఏర్పడవచ్చు. కొన్నిసార్లు ఏమో నెమ్మదిని మనం కోల్పోవచ్చు. దావీదు చేసిన పాపాన్ని బట్టి నెమ్మదిని కోల్పోయాడు. ఆకాను చేసిన పాపాన్ని బట్టి ప్రాణమే పోగొట్టుకున్నాడు.
అలాగే మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా ఏదైనా కార్యాలు చేస్తే కొన్నిసార్లు మనము ఆత్మీయంగా మరి చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోతాము. కొన్నిసార్లు ఏమో నెమ్మదిని, శాంతిని మనం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనం చేసినటువంటి పాపం అంతటిని కూడా పశ్చాత్తాపంతో హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకుని ఏం చేయాలంటే ఒప్పుకున్న ఆ పాపం అంతటినీ విడిచిపెట్టాలి. వాక్యంలో రాయబడింది సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది పదమూడులో, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును. వాళ్ళైతే ఒప్పుకున్నప్పటికీ శిక్షను పొందారు. మన జీవితంలో మనం చేసిన ప్రతి పాపాన్ని మరి ప్రభు సన్నిధిలో ఒప్పుకుని క్షమాపణ కోరుకుని దాన్ని మనం విడిచిపెడితే ప్రభువు చేత మనం ఏం చేయబడతామంటే కనికరించబడతాం. అంటే మనము మరి నష్టము పొందకుండా కాపాడబడతాము. కాబట్టి మనం చేసినదంతా కూడా ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో ఒప్పుకుని క్షమాపణ కోరుకుని ఆ పాపాన్ని మనం విడిచిపెట్టాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఆకాను తాను చేసినదంతా ఒప్పుకున్నాడు. అలాగే ఇంతవరకు మనము దేవునికి వ్యతిరేకంగా చేసినదంతా కూడా ఒప్పుకుని క్షమాపణ కోరుకుని ఆ పాపములన్నింటినీ మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. మనం ఆ విధంగా చేస్తే మన జీవితంలో మరి మనం చేసిన పాపాన్ని బట్టి శిక్షను పొందకుండా మనం కాపాడబడతాము. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మరి ఏం ఒప్పుకోవాలి అంటే ఇంతవరకు మనము దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపమంతా కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకోవటం మాత్రమే కాదు, క్షమించమని ప్రభువును వేడుకొని దాన్ని మనం విడిచిపెట్టే వారంగా కూడా ఉండాలి.